అంతే అయితే కానీ నాదా ప్రాణేశ్వర రాజ్యం పేరు చెప్పిన దేశం పేరు చెప్పు ముక్కాన మూడు గడియల వాళ్ళు ఆడిచ్చి ఓడిచ్చి రాకపోయినట్టేంటి? నాదా నాగన్నకు పాలు వస్తా, నందికి మేతలెత్త కోటి లింగాల పూజలు ఎత్తా.
ఆ
నాదను మాత్రం వాళ్ళు ఆడిచ్చి ఓడిచ్చంగా నువ్వు నాయమ్మడి గాడిద కోతిగా ఆడినట్ట ఆడాలి, తినువంటే తినాలి, వండమంటే వండాలి, రింగులకెళ్ళి ఎగురే కోట అంటే ఎగురాలి, మొదటి కొంచెం ఎత్తేయాలి, మిన్నటి అంటే సంబరపడి ఎత్తి పెట్టుకొని ఉరకాలి. గవన్నీ నథింగ్ నథింగ్ చెప్పినట్టు తినాను గంతే ముచ్చట.
ఏయ్ నీ ఏమని ఎందుకు వస్తారే?
నాయమ్మ నువ్వు రాకపోతే కానీ ఓడిపోయిన కింద లెక్కనే. నీ మైమలు ఎవరు దొరకాయి? గుడ్డు ఓడి పెడతది, గుడ్డు వెళ్తావు, లంగవు బద్మాషి బాడకావు, నువ్వు అత్తలు పోనేవు కోడలు పోనేవు, ఇంత ఎడ్డి పోరుంటే నువ్వే అంటావు, గుడి పోరుంటే నువ్వే అంటావు. సోమవారం వస్తే లంగ బాడకావు నీదే జోర్రా.
ఏయ్
అటు ఇటు ముత్తగా ముత్తమంతా కట్టవరాలు ఏమైనా కానీ అయ్యయ్యో శివసత్తు గుడమ్మ బత్తలు దేవుడు దొరికినాయి. చెక్కాం చెక్కాం అంటుండు, ధార వేసుకోమన్నాడు. ఏమిడాలి కొనుక్కుంటాను బుడా బుడబుడు ఓ మధ్య బత్తాలు దారంలో పిండి బత్తాలు దారంలో రేటాలు గుచ్చి మెడకేసులు ముడి పొడవు మధ్య పాడుకొని ఇంత పొడుగు లేదు.
ఏయ్ ఏంటిదే?
శూలం ఇంతే పెద్ద శూలం అయితే బస్సులో కొంచెం బాధ అవుతుందని ఓ
అబ్బా గింతెత్తుడు అప్పుడు చూడు,
లైట్ వెయిట్.
ఇంత శూలం ఉండే.
ఇప్పుడు
ఇక రాను రాను అరిగిపోయి ఇంత అంత అయింది నీది.
తిరిగి ఇట్లా కూడా వస్తారు ఇప్పుడు చూడవు.
చిన్న శూలమే నాదా. కొత్త దారులు అయితే తొమ్మిది వందల యాభై, పాత దారులు అయితే ఆరు వందల యాభై మొన్న ఖర్చుల మీద. ఇక ఇంటికాడ లోకం అందరూ దారులే. నాదా నువ్వు ఇక్కడ అంటే వాళ్ళకి ఏదైనా సాయం చేస్తావా? నా భక్తులను బట్టి నా ఎంబడి రావాలి.
అయినా నేను నీ ఎంబడి రాకపోతే ఓడిపోతానా? అయినా నీ ఎంబడి వచ్చిన రాకున్నా భక్తులు ఓడిపోరు పా, ఎక్కడికంటే అక్కడ సిద్ధమేగా.
పా పోదామని యొక్క లోకాల శంకుడు ఎంబడి పెట్టుకున్నది. నాదా వల్ల ఊరికి వాళ్ళ పొలవారికి రాళ్ళ కచ్చీరు కాడి ఓంగనే నేను చెప్పినట్టు అయ్యాను నాదా.
మరి ఈయన ఓడిపోతే ఏం చేయమంటావు?
ఆయన ఓడిపోయినట్టే నేను కట్టుకునే చీర కట్టుకోవాలి, నేను పెట్టుకునే సొమ్ములు పెట్టుకోవాలి, నేను పెట్టుకునే లోపల లంగేసుకోవాలి, నేను పెట్టుకునే ఇల్లు పెట్టుకుని ఆడదానికి పార్వతి రాయేసి బుచ్చమని తిరగాలి.
గాజులు ఆ గాజులు లంగ కడుగుతావా? ఆనయ్య నువ్వు లంగ
లోపల వేసుకుంటాడు బ్రా బ్రా కూడా వేసుకుంటారా?
లంగ కడుక్కుంటావా? అయ్యో రామ చక్కెర గాజులు వేసుకుంటావా? ఆనయ్య కింద వరకు వాటికి దొరకటువంటి మొగలు దొర లెక్కలు ఉన్నాయి మిసాలు, కంకెడు కంకెడు ఉన్నాయి నీ మిసాలు, గింత గింత ఉన్నాయి నీ మిసాలు, కంకెడు కంకెడు.
బక్క లంజ కొడుక, నువ్వు ఎవరికి మాట్లాడతావు ఇస్తా?
అయ్యా బాంచం నీ కింద సుఖరో, నువ్వు నీ దిక్కే మాట్లాడతాను. ఆయన దేవుడు బాంచం నువ్వే కానీ బుక్కడు బువ్వ నాకు పెట్టేది.
మరి రేపు నీకు నచ్చపోతే కథ వినకపోతే దానికి పైసలు లేకపోతే రాని. ఏమోదామని భర్త నెంబడి పెట్టుకోని భార్య భర్త లోకాల శంకరుడు అతని పార్వతీదేవుడు ఉండ్రి. ఆవులు ఆవులు కొట్లాడి లేగుల కాళ్ళైనా కొట్టినట్టు
బాబాయ్ షాయా పొడి చెంబులో పోసుకోరా.
చాయ్ బాగా మసలు పెట్టి చక్కెర సాపత్త అయితే ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఇంకా మసాలా వేసి మసాలా పెట్టి చెంబులో పోసుకుంటారు, గట్ల పోసుకొని తిరగ వస్తుంది.
నాలుగు మటన్ ముక్కలు కూడా మంచిగా వాళ్ళు.
ఇక దుకాణంలో ఏమన్నా మసాలాలు గసాలు ఉంటే అమ్ముడు ఓడి బాపతి అని అని ఆడిల పార్వతి భర్త నెంబడి పెట్టుకోనిగా శివకంచి వెళ్ళిపోదాం అని ఆ యొక్క భర్త నెంబడి పెట్టుకోని ఎట్టాల వెళ్ళి వస్తున్నది భార్య భర్తలు కానీ వాళ్ళు బయలుదేరిండు దేవా బయలుదేరిండు వాళ్ళు భార్య భర్తలయ్యా. గాడికల్లి వారుడైనా ఎడవతారే అమ్మ ఆడికల్లి వారుడైనా తేలిపోతారే అమ్మ తెల్లాని దెబ్బలేమో నల్లాని మబ్బుల్లా కలిసిపోతారే అమ్మ నల్లాని మబ్బుల్లా. గాడికెళ్ళి వాళ్ళునైనా ఏడవతారు దేవా ఆడికెళ్ళి వాళ్ళునైనా. తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రారయ్యా, తల్లిదండ్రి మాట వినని మర్రమిచ్చి మాట వరకని సోమరెందుకు రారయ్యా, మర్రమిచ్చి మాట వరకని మర్రమిచ్చి మాట వరకని బండి వెళ్తే నడవనట్టు ఉండి ఎందుకు రారయ్యా, బండి వెళ్తే నడవనట్టు.
మళ్ళీ ఇస్తా.
ఓ దేవా నీ నామ ఓ దేవా నీ నామ కనుసైరాలేసుకోరి భార్య ఎందుకు రారయ్యా, కనుసైరాలేసుకోరి భార్య ఎందుకు రారయ్యా, కనుసైరా సబ్ సబ్ సబ్
ఇగో తీ, పట్టుకో, పట్టుకో.
శివకంచి పట్టణము రానవచ్చే వాళ్ళు శివకంచి పట్టణము శివకంచి పట్టణము చేరవచ్చిన రాజు శివకలికి వారాలు ఆ కత్తిరి కూర్చున్న రాజు రాజు వెళ్తున్నాడు, దేశం వెళ్తున్నాడట. నాదా కచేరి కాడి గిరగిర తిరగాలి, అడ్డం పడాలి. నొప్పి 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 నొప్పి, సూర్య నొప్పి సూర్య నొప్పి సూర్య నొప్పి అని మొత్తుకోవాలి, కొట్టుకోవాలా, అరగోవాలి, వేయాలి, అరబి వేయాలి. ఇవాడ ఒక్క రెండు వేల పర్వాలేదు
నా కడుపుగా ఆడిపోను, నేనెవరు రాకుండా వస్తూ
అని ఓ దేవా నీ నామా ఓ దేవా నీ నామా మెల్లగా ఆడుకుంటా ఊరుకుంటా వాళ్ళు పోతారే ఆడుకుంటా మెల్లగా ముసలోడా. పార్వతి పరమేశ్వరుడు మారవేషాలు కట్టుకున్నాడు. తొంభై ఏళ్ళ పెద్ద మంది, పెద్ద మంది ఊరు బొమ్మంటుంది, కారు రమ్మంటుంది. ఆ శివకంటి మహారాజు కలిగింది. ఆ శివన్న మహారాజు రాజ్యం ఎక్కడ ఆ రాజు కత్తి పావని గింజలు
జడల్లో ఉంటా మొత్తం.
వీడు సత్యం కోసుకుంటే నరేషు సత్యం కోసుకుంటే కింటల్ మాసాల బొక్క బోరిగా ఇంటికి కిలో రెండు కిలోలు వస్తుంది.
పాడవను.
కచేరు అట్లా ఉన్నారే
కచేరు.
రాజు శివకారి సీతన్న మహారాజు
లంజ కొడుకు ఇది వేసుకోరా.
గిరా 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 తిరిగిండు. అయ్యా ధర్మమైన రాజుడు రాజు
లంచముండో.
అడ్డు అడ్డు నీది బాగా ఇదే రెండు రెండు ఏంది ఏంది ఇప్పుడే ఇప్పుడే మంచిగుంది ఏంది?
రెండు రెండు పెట్టిండు రెండు పెట్టిండు.
ముసలారా, నొప్పి
వా ముసలోడా, ఓ నాయనో, ఇది వచ్చేంత బుద్ధింది నాయనో.
నొప్పి నొప్పి.
ఎక్కడ? ఓ నాయనో, ఓ ముసలోడా,
ఓ ముసలారా, గత్తనో గత్తనో
ఏంటిది?
బతుకుడు కాదురా, బతుకుతనో బతకరా.
గతుతనో.
కత్తులు కాదు అంది, బతుకుతురు బతుకురు.
బతుకుతానో బతకదానరా గాడిది.
ఓ ముసలారా, మొత్తంది
ఓ ముసలోడా, ఏ నువ్వు బతుకుతావా బతుకుతావా బతుకో ముసలోడు. బొత్తుబ్బింది అప్పటికిప్పటికి.
చచ్చిపోయిన దుడ్డే
ఏనా ముసలోడు ఎంత మంచి రోజు కట్టుకున్నాడు. ముసలోడు అడిగట్ట కాళ్ళు వాగే మాత్రం తాడి వాకు కట్టుకున్నావు కాళ్ళు.
చచ్చిపోయిన దుడ్డే బొత్తు తుప్పింది.
ముసలారా,
ఇక ఇక్కడ ఉబ్బింది, ఇక్కడ ఉబ్బింది, ఇక్కడ ఉబ్బింది.
నొప్పి ముసల్లారా నొప్పి.
ఓ ఏం నొప్పి? గుండె నొప్పి, కాలు సూర్య నొప్పి, కడుపు నొప్పి. అయ్యో ఈ రాజ్యం, ఈ రాజ్యంలో కత్తి, ఈ రాజ్యం పాడవాడా, ఈ దేశం పాడవాడా, రెండు దాపుకో, నొగలు దాపు, నొగలు దాపు, నువ్వు అడిపెట్టకు. అయ్యో నీ దోతి. ఈ నాదనా ప్రాణనాదా ఓనాదో,
నాదా ప్రాణాల పోనాదో
అయ్యా ప్రాణనాదా ఓనాదా,
అయ్యయ్య ప్రాణాల పోనాదా
అయ్యో నాదనా ప్రాణనాదా ఓనాదో, ఈ రాజ్యము పాడవాడా ఓనాదా,
ఈ రాజా ప్రాణాల పోనాదో ఈ రాజము వాడవాడ పోనాదా
ఈ దేశము పాడవాడా ఓనాదో, ఈ పాపగారి పట్టమయ్యా ఓనాదా.
ఈ దేశము పాడువాడ పోనాదా ఈ పాపగారి పట్టమయ్యా పోనాదా
బొత్తుబ్బింది, అగో తాప కింద బొత్తు ఉబ్బుతుంది నావరా.
ఇక వెయ్య వేల్తది లంజోడు తస్తాడు.
వాయ్యను కాళ్ళు దూరవాడు, వాయ్యని మాట కాలు దగ్గర అంటే కాలు దూరవాళ్ళు బొత్తు ఉబ్బుతుంది.
అగో గానాడు ఆ ఇద్దరు ముసలు ఏనాడు కలకల కలకల కట్టదని పెట్టంగా
వాయ్యా బాధ్యతలు ఎవరు
ఆ
నేను బుసలోడు గతుకుతాడో గతకడు.
రాజులక తిరిగాడ రాజు రాజు యొక్క రాజ్యం వెళుతున్నాడు, దేశం వెళుతున్నాడు అట.
ఆ
ఆగో సిరితండ మహారాజు ఆగో ఇద్దరు ముసల కళ్ళ చూసిండు రాజా రాజు.
ఆ
అయ్యా మాయ వేస్తున్నది, మాయా మాయా బొత్తు ఉబ్బిందాగో మా అమ్మ ఉబ్బిన అన్ని బొత్తు కదుడు.
అన్ని ఏ లంజ కొడుకు బతకడు దగ్గర పడ్డట్టే.
అయ్యో బొత్తు ఉబ్బింది కదుడు. వాయ్య షాయత్తంది,
ఇది తాగినాక తస్తుంది.
తాగినాక పండు.
వాయ్య బాగా మసలు పెట్టుకొస్తారు.
బొత్తుప్పింది చచ్చిపోయిన దుడ్డే.
ఉబ్బింది.